చందుర్తి మండల బీజేపీ పార్టీ మండల శాఖ అధ్యక్షులు ముకిల విజేంద్ర ఆధ్వర్యంలో మండల పార్టీ కార్యాలయంలో సెప్టెంబర్ 15న ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం మరియు తెలంగాణ విమోచన దినోత్సవం పురస్కరించుకొని చేసే కార్యక్రమాల గురించి మండలంలోని బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కార్యాచరణ గురించి వివరించారు. ఈ కార్యక్రమానికి హాజరైన జిల్లా ఉపాధ్యక్షులు మండ మల్లేశం మాట్లాడుతూ పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను విజయవంతం చేసే బాధ్యత గ్రామాలలోని కార్యకర్తలపై ఉన్నదని, కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు మార్త సత్తయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి సిరికొండ శ్రీనివాస్, కౌన్సిల్ మెంబరు పోచెట్టి రాకేష్, మండల ప్రధాన కార్యదర్శులు మరి మల్లేశం, గంగరాజు, మండల ఉపాధ్యక్షులు లోకోజీ సతీష్, గడిగొప్పుల జీవన్, నాయకులు చిలుమల హనుమయ్యాచారి, చింతకుంట గంగాధర్, ఎగుమంటి శ్రీనివాసరెడ్డి, మండల కార్యదర్శులు బందం తిరుమల రెడ్డి, యువమోర్చా మండల అధ్యక్షులు మోతుకుపల్లి రాజశేఖర్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే మనము అనేక సంవత్సరాల నుంచి మరి.
మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వారు ఒక మన భారతదేశాన్ని కూడా ఒక ఆధ్యాత్మిక దేశంగా తీర్చిదిద్ది మరి మన ప్రపంచంలో మన భారతదేశాన్ని మన మూడో ప్లేస్, నాలుగో ప్లేస్ నుంచి ఒకటో ప్లేస్ తీసుకువెళ్ళే ప్రయత్నంలో ఉన్నాడు. మరి అలాంటి మహానుభావునికి మనం జన్మదిన వేడుకలు చేసుకోవడం, మరి ఆ జన్మదినాన్ని ఒక వారం 10 రోజుల ముందు పార్టీ కార్యక్రమాలు ఇవ్వడం, మనందరం కూడా అవన్నింటినీ కలిసి ప్రతి బూత్లో కూడా నిర్వహించాలి. మరి ప్రతి బూత్ అధ్యక్షుడు కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆ బూత్ కమిటీ మండల గ్రూప్లో కానీ ఇక్కడ చందుర్తి మండల గ్రూప్లో కానీ ఫోటోలు పెడితే అది జిల్లా పార్టీ వాళ్ళకు పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు కూడా తూచా తప్పకుండా ప్రతి ఒక్కరు చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి మనకు ఫస్ట్ 17వ తారీఖు నాడు ఏదైతే నరేంద్ర మోడీ గారి జన్మదినం ఉందో వారి జన్మదిన సందర్భంగా పేద ప్రజల కోసం ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా నరేంద్ర మోడీ గారు అవతార పురుషుడు మనకైతే రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని రాష్ట్ర పార్టీ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే 75 యూనిట్లు తగ్గకుండా ప్రతి ఒక్క మండల స్థాయి నుంచి మనం జిల్లా స్థాయిలో తీసుకెళ్లి జిల్లా పార్టీ ఆఫీస్ కార్యాలయంలో మనకందరికీ బెడ్లు ఏర్పాటు చేసి మనకున్న యువ నాయకులందరూ మనం తీసుకెళ్లి మన నరేంద్ర మోడీ గారి కోసం మనం ఏదైతే జన్మదిన సందర్భంగా మనం రక్తదానం చేస్తున్నామో దాని సందర్భంగా అది ఎవరికి ఉపయోగపడుతుంది అంటే గరీబ్ వాళ్ళకు, ఎవరికైతే ఆపత్తులు ఉన్న వాళ్ళకు ఉపయోగపడే విధంగా మన అవతార పురుషుడు ఏదైతే నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరు రక్తదాన కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరూ మనం పాల్గొని దీన్ని విజయవంతం చేయడానికి కోసం ముందుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇంకోటి మనకి ఇచ్చినట్టు కార్యక్రమాలు మనకి ఏదైతే ఇచ్చిన ఇవన్నీ మనం చేసేటి కాదు. కొన్ని స్వచ్ఛ భారత్ అంటే మనకి ఏదైతే గ్రామంలో పాఠశాల కానీ లేకపోతే ఒకవేళ ఎస్సీ కాలనీ కానీ ఇంకేదైతే ఎవరైతే పట్టించుకోని విధంగా గ్రామ ఎవరైతే నాయకులు పట్టించుకొని విధంగా ఎక్కడైతే అనవసరమైనటువంటి బాగా చిత్తశుద్ధి ఉన్నటువంటి దానిలో ఇంతకుముందు చెప్పినట్టు విధంగా ఫస్ట్ ఫోటో తీసి వెనకసారి క్లీన్ చేసిన తర్వాత కూడా ఒక గంట గంటన్నర సేపు నాయకులందరూ కూడా మన ముఖ్య నాయకులందరూ పెద్ద నాయకులందరూ జిల్లా నాయకులను తీసుకొని పాల్గొని దాన్ని పూర్తి స్థాయిలో దాన్ని మనం క్లీన్ చేసినట్టయితే కొద్దిగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులు ఒక మంచి ఉపయోగపడే పనిచేశారని చెప్పే విధంగా మనం చందుర్తి మండలంలో పేరు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.